కుమ్మర శాలివాహనులకు సబ్సిడీ రాయితీలు ఇవ్వాలి. ఫెడరేషన్ చైర్మన్ ప్రకటించాలి. వాహనాలు కలిసికట్టుగా ఉండాలి. రాజకీయంగా ఆర్థికంగా శాలివాహనాలు వెనుకపడ్డారని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, కుమ్మర శాలివాహనులకు రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ రాయితీలు ఇవ్వాలని ఫెడరేషన్ చైర్మన్ ప్రకటించాలని శాలివాహన జిల్లా అధ్యక్షులు సోమేష్ తెలిపారు. ఈరోజు కర్నూలు నగరంలోని నంద్యాల చెక్పోస్ట్ సమీపంలో ఏఎంఆర్ ఫంక్షన్ హాల్లో కుమ్మర శాలివాహన కార్తీక మాస వనభోజన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఫంక్షన్ హాల్ భోజన వసతి ఉచితంగా ఇవ్వడం సంతోషదాయకమని జిల్లా అధ్యక్షులు సోమేష్ తెలిపారు. జిల్లా ప్రధాన కార్యదర్శి బాజారప్ప, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఉండు ఉండు, ఒక ఫోటో తీసుకున్నాను.
కర్నూలు జిల్లా కుమ్మర శాలివాహన సంక్షేమ సంఘం వారు వనభోజన కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో మా కులస్తులంతా కలిసి ఐకమత్యంగా ఈ వనభోజన కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటాము. మా అంతా పిల్లలు, తర్వాత ఆడవాళ్ళు, వాళ్ళకి ఆటల పోటీలు కానీ, తర్వాత టెన్త్, ఇంటరు, ఎన్ఐటీలో కానీ ఇట్లా ఫస్ట్ వచ్చిన వాళ్ళ వాళ్ళ ప్రతిభ పురస్కారాలు కూడా ఇస్తున్నాము. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా అందరూ కలిసి మనము సంతోషంగా గడుపుకోవడానికి ఈ యొక్క వనభోజన కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నా పేరు కే బజార్.
శాలివాహన సంఘం మరి సోదర సోదరులందరూ
ఏ బాబు, ఏ బంద్ చెయ్యి.
మరి ఈరోజు కార్తీక కార్తీక వనభోజన కార్యక్రమం
మాట్లాడు మాట్లాడు మాట్లాడండి. అలా ఇక్కడ ఇప్పుడు నంద్యాల చెక్ పోస్ట్ పోయేటప్పుడు నంద్యాల రోడ్ల పుల్లారెడ్డి కాలేజ్ రాకముందే ఏఎంఆర్ ఫంక్షన్
మరి పంచనాలకి మా సంఘము తరఫున మేమందరం బుక్ చేసుకోవడము, ఆయన ఫంక్షన్ హాల్ మరి మాకు మా సంఘానికి ఫ్రీగా ఇవ్వడము జరిగింది సార్. ఎందుకంటే మన కులము అందరము మరి బాగుండాలా, కలిసికట్టుగా ఉండాలా అనే ఉద్దేశంతోనే ఆయన మాకు సంఘము ఈ సంఘానికి ఫ్రీగా ఇవ్వడం జరిగింది సార్ ఫంక్షన్ హాలు. మరి అదేవిధంగా మా కులానికి కూడా మరి ఎందుకంటే మన రాజకీయంగా కూడా మా కులంలో చాలా వెనకబడి ఉన్నారు సార్. మరి ఉన్నారు కానీ మంచి మంచి మరి రాజకీయంగా ఉన్నారు కానీ వాళ్ళు కూడా ముందుకు రావడం లేదు. మరి ముందుకు వచ్చినా వాళ్ళకి సీట్లు ప్రకటించడం లేదు. కాబట్టి మరి మేము మాకు కూడా మాకు మా కులానికి కూడా ఇంతవరకు లోన్లు కానీ మా ఏమి చేసింది అయితే ఏం లేదు సార్. మళ్ళీ బీసీలకు లేకుంటే ఈయన కుమ్మరి వాళ్ళకి అనేది ఇంతవరకు మాకు ఒక లోన్ కూడా ఎవరికి ఇవ్వలేదు సార్. మన సబ్సిడీ పైన కానీ మామూలుగా ఇండివిజువల్ కానీ ఎవరికి ఇవ్వలేదు. ఫెడరేషన్ కూడా ఫెడరేషన్ చైర్మన్ కూడా ఇంతవరకు ఇంకా ప్రకటించలేదు. మరి అందుకోసమే మేము కూడా మేము భారీ ఎత్తున కూడా మా కులం తరఫున మేము ఈ వనభోజన కార్యక్రమం పెట్టినాం సార్. మరి ఈ అవకాశం ఇచ్చిందనుకో మీ కళ్ళ ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.
మీ పేరు చెప్పండి.
నా పేరు కె సోమేశు, శాలివాహన జిల్లా అధ్యక్షుడు సార్.
శాలివాహన సంఘం మరి సోదర సోదరుల
ఏ బాబు, ఏ బంద్ చెయ్యి.
మరి ఈరోజు కార్తీక కార్తీక వనభోజన కార్యక్రమానికి మరి
మాట్లాడు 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 మాట్లాడండి. రండి సార్ ఇట. అలా ఇక్కడ ఇప్పుడు నందార్ పోయేటప్పుడు నంద్యాల రోడ్ల పుల్లారెడ్డి కాలేజ్ రాకముందే ఏఎంఆర్ ఫంక్షన్.